హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నోరూరించే మంచి రుచికరమైన halwa రెసిపీని చూపించబోతున్నాను. సో ఈ halwa recipe నేను చెప్పే విధంగా కనుక చేస్తారంటే నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి హల్వాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి తీసుకోండి. సో నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. సో నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది స్వీటు. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి కొంచెం వేడిగా అయిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలన్నమాట. సో నేను జీడిపప్పు తీసుకున్నానండి. సో మీరు జీడిపప్పు అయినా ఇంకా బాదం ఇంకా ఎండు ద్రాక్ష ఏవైనా సరే తీసుకోవచ్చు. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే నేతిలోకి అరకప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఈ శనగపిండి ఎంత చక్కగా వేగుద్దో మనకి halwa టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలా వేయిస్తుండగా ఇది అనేది లూజ్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. కొంచెం లూజ్గా ఈ విధంగా తయారవుతుంది. సో ఇలా అయ్యేంత వరకు కూడా మంచి స్మెల్ మనకు వచ్చేంత వరకు కూడా ఇది వేయించుతూనే ఉండాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే చక్కగా వేగుతుంది. సో ఇలా వేయించుకున్నాక ఇప్పుడు అరకప్పు శనగపిండి వేసుకున్నాం కదా, అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా చక్కగా మనం కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలన్నమాట. అది కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా దగ్గర పడుతుంది, లమ్స్ అస్సలు ఉండవండి, చాలా నీట్గా వస్తుందన్నమాట ఈ halwa. సో చాలా బాగుంటుంది. సో ఇలా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఇంకొంచెం దగ్గర పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా దగ్గర పడుతుందన్నమాట. చాలా స్మూత్గా చాలా బాగా వస్తుందండి. సో ఇలా అయిన తర్వాత కొంచెం టైం టేకెన్ బట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు వరకు ఇప్పుడు ఈ స్టేజ్లోనే పంచదారని కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఇక్కడ పంచదార తీసుకున్నాను. మీరు బెల్లం తీసుకోవాలనుకుంటే బెల్లం వాటర్ని కరిగించుకొని వేసుకున్నారంటే సరిపోతుందన్నమాట. సో నేను పంచదారతో చేయాలని చెప్పేసి పంచదారని తీసుకున్నాను. పంచదార వేసుకున్నాక ఇలా చక్కగా మిక్స్ చేసుకుంటే ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా మిక్స్ చేస్తూ ఉండగా చక్కగా పంచదార అనేది ఇందులోకి మెల్ట్ అయిపోతుంది. సో మెల్ట్ అయిపోయి పంచదార కూడా ఈ స్వీట్లోకి కలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఫుడ్ కలర్ని యాడ్ చేస్తానండి. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఇది కలర్ కోసం మాత్రమే. సో ఫుడ్ కలర్ యాడ్ చేయాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ మీరు వేసుకోండి. సో వేసుకున్న తర్వాత కూడా ఇంకో రెండు నిమిషాల పాటు ఇలా మనం కలుపుతూ ఉంటే చక్కగా మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, చాలా చాలా బాగుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంది. ఫైనల్గా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీలు రెండు మూడు నేను ఇక్కడ దంచుకొని వేసుకున్నాను. మీ దగ్గర కనుక ఇలాచీ పౌడర్ కనుక ఉంటే ఇలాచీ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కొంచెం ఇది దగ్గరికి పడేంత వరకు కూడా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి మధ్యలో, చాలా బాగుంటుందన్నమాట. సో ఇది ప్యూర్ నెయ్యి అండి. సో ఈ నెయ్యి వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవటమే. నెయ్యి కూడా ఇందులోకి మెల్ట్ అయిపోయి ఇది కొంచెం దగ్గర పడుతుంది. సో అంతవరకు కూడా మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం వేయించుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం శనగపిండితో halwa రెడీ అయిపోయింది. ప్రసాదంలా పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని స్వీట్ తినాలనిపించేటప్పుడు అప్పటికప్పుడు చేసుకొని కూడా ఇలా తినచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఇది చల్లారాక కూడా అస్సలు గట్టిపడదు. చాలా టేస్టీగా, ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తొందరగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి ఇది. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించేటప్పుడు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈ besan halwa ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా చాలా బాగా వస్తుందన్నమాట. సో మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. Thank you.